నంగునూరు మండలంలోని ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలకు గ్రామీణ ఉపాధి పథకం ద్వారా మొత్తం ఆరు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయల ఖర్చు చేయడం జరిగిందని డిఆర్డీఓ అసిస్టెంట్ పీడీ శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. సామాజిక తనిఖీలో భాగంగా ఇరవై రెండు వేల రూపాయలు రికవరీ, అరవై మూడు వేల రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల పెనాల్టీ వేయడం జరిగిందని తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని రైతు వేదికలో ఎంపీడీఓ లక్ష్మప్ప ఆధ్వర్యంలో D R D O assistant P D Srinivas Goud Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పదహారవ విడత సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈజీఎస్ ద్వారా పదహారవ విడత సామాజిక తనిఖీలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు జరిగిన పనులపై చేయబడిన ఖర్చుల గురించి తనిఖీ చేశారు. అందులో భాగంగానే నంగునూరు మండలంలోని పలు గ్రామాల్లో ఈ నెల మూడు నుంచి పద్నాలుగో తేదీ వరకు జరిగిన పనులపై కూడా అధికారులు తనిఖీలు చేశారు. తనిఖీలో మాస్టర్ నిర్వహణ సరిగ్గా లేకపోవడం, ఒకరి పేరిట మరొకరు పనులు చేసినట్లుగా కూలీలకు పనిచేసినప్పటికీ లేట్ పేమెంట్ చేయడం, కూలీలకు పే స్లిప్పులు ఇవ్వకపోవడం, ఎంపీడీఓ ఏపీఓ సంతకాలు లేకున్నా పేమెంట్ చేయడం తదితర వాటిని గుర్తించినట్లు అధికారులు రిపోర్టు చదివి వినిపించారు. సామాజిక తనిఖీలో భాగంగా గ్రామాల్లో నిర్వహించిన గ్రామ సభలకు కొందరు టీఏలు గైరాజరైనట్లు సోషల్ ఆడిట్ అధికారులు ప్రజావేదికలో అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. కార్యక్రమంలో assistant vigilance manager Ganesh, junior quality controller Santosh Reddy, assistant vigilance officer Satish Kumar, పలువురు అధికారులు పాల్గొన్నారు.